Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి అండ్ కేదార్ కౌశికి బాబుని కాపాడి ఇంటికి తీసుకువస్తారు. కౌశికి బాబుని చూసిన వైజయంతి, నిషిక, యువరాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కౌశికి బాబుని తీసుకొని ప్రేమగా చూస్తూ ఉంటుంది. అసలు దీనంతటికీ కారణం ఎవరు, బాబు వాళ్ళ చేతికి వెళ్ళడానికి కారణం ఎవరు అని సుధాకర్ జేడీ కేడీలని నిలదీస్తాడు. దీనంతటికీ కారణం యువరాజే. యువరాజే బాబుని తీసుకువెళ్ళి కిడ్నాప్ చేసి బెగ్గింగ్ మాఫియాకి ఇచ్చేయాలనుకున్నాడు. కావాలంటే మా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయని చెప్పి జేడీకేడీ సాక్ష్యాలని ఆ బెగ్గింగ్ మాఫియా లీడర్తో సాక్ష్యాన్ని చూపిస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కౌశికి. ఇంకా యువరాజ్, అక్క నేను ఇలాంటి తప్పు చేయలేదు అని అనేసరికి యువరాజ్ చెంప మీద కొడతారు సుధాకర్. నువ్వసలు మనిషివేనా? చిన్నప్పటి నుండి కలిసే కదరా పెరిగారు. అక్క అమ్మ లాంటిదని ఎప్పుడు నువ్వే అంటూ ఉంటావు. అలాంటి అక్క కొడుకుని కిడ్నాప్ చేసి ఇంత ఇంత దిగజారుతావా? నువ్వు మనిషివే కాదు, నువ్వు ఈ ఇంట్లో నా కొడుగ్గా ఉండడానికి పనికిరావు. వీణ్ణి అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి అని చెప్పి సుధాకర్ గట్టిగా వార్నింగ్ ఇస్తారు. వైజయంతి, ఏవండి ఎంతైనా వాడు మన అబ్బోడండి, వాడు జైలుకు వెళ్ళడం ఏంటండి అని అంటుంది వైజయంతి. ఓహో, నీకు ఇప్పుడు నీ కన్న కొడుకు మీద ప్రేమ పుట్టుకొచ్చిందా? మరి కౌశికి పొద్దున నుండి బాబు కనిపించట్లేదని తల్లడిల్లుతుంటే నీ కొడుకే ఘనకార్యం చేస్తే అప్పుడు నీ తల్లి హృదయం ఎక్కడికి వెళ్ళిపోయింది? నీ కన్న తీపి ఏమైపోయింది? ఈ విషయంలో ఎవరైనా నోరెత్తారో చంపేస్తా. జేడి కేడి, నేను చెప్తున్నాను, వీళ్ళిద్దరిని వీళ్ళని మీరు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళండి. యువరాజు ఈ ఇంట్లో ఉండకూడదు, తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే అని సుధాకర్ గట్టిగా చెప్తారు. జేడీ కేడి యువరాజుని అరెస్ట్ చేసి జైలుకు తీసుకువెళ్తారు. ఇదంతా చూస్తున్న వైజయంతి, నిషిక ఒక్కసారిగా కుప్ప కూలిపోతారు. కౌశికి పాపం చాలా బాధపడుతూ యువరాజ్ ఇలా చేసినందుకు చాలా పశ్చాత్తాపపడుతూ ఫీల్ అవుతూ ఉంటారు. జగదాత్రి కేదార్లుగా జగదాత్రి కౌశికి దగ్గరికి వచ్చి, వదినా మీరు బాధపడకండి, కొన్ని కొన్నిసార్లు మనుషుల ప్రవర్తన తెలియడానికే దేవుడిలా చేస్తాడు. వాడి గురించి మీరు ఆలోచించాలి. ఇంకొక రెండు రోజుల్లో వాడి బారసాల ఉంది కాబట్టి వాడి బారసాలకి అన్ని ఏర్పాట్లు చేయాలి. అది మాత్రమే కాదు వదినా, మీరు అన్నయ్యతో కూడా సంతోషంగా ఉండాలి. ఏది ఏమైనా భర్త తోడనేది ఉంటే ఏదైనా చేయొచ్చు. మీరు అన్నయ్యతో కలిసి ఉండాలి అని చెప్పి పాపం ఓదార్చి కౌశికి డిప్రెషన్లోకి వెళ్తుంటే తన్ని బయటికి తీసుకువచ్చి బాబుకి స్నానం చేస్తూ ఉంటారు జగదాత్రి అండ్ కేదార్. ఇదంతా దూరం నుండి చూస్తున్న వైజయంతి, నిషిక చాలా కోపంగా ఫీల్ అవుతూ, అక్కడ మా అబ్బోడు జైల్లో మగ్గిపోతుంటే వీళ్ళు ఇక్కడ సంతోషంగా ఎంజాయ్ చేస్తారా, మీ పని చెప్తాను అని చెప్పి యువరాజ్ని కలవడానికి జైలుకు వెళ్తారు పోలీస్ స్టేషన్కి వైజయంతి అండ్ నిషిక. యువరాజ్ని చూసి హబ్బోడా అని ఏడుస్తూ ఉంటుంది వైజయంతి. అమ్మా నువ్వు ఏమి ఏడవద్దు, నాకు చేసిన అవమానానికి డబల్ నేను తీర్చుకుంటాను, నువ్వు బాధపడద్దు, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, మీరు వెళ్ళండి అని సర్ది చెప్పి వాళ్ళిద్దరిని పంపించేస్తాడు యువరాజ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జేడీ కేడీ పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతారు. పోలీస్ స్టేషన్లో అంతా హడావిడిగా ఉంటూ ఉంటుంది. కిరణ్ ఏమైంది అని అడుగుతుంది జేడీ. మేడం మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు మేడం, ఇవాళ పోలీస్ స్టేషన్లో యువరాజ్ చనిపోవాలనుకున్నాడు మేడం, తన్ని హాస్పిటల్లో జాయిన్ చేశాం అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు J D and K D. What, Yuvraj అలాంటి అటెంప్ట్ చేశాడా? వెంటనే వెళ్ళాలి, పద పద జేడీ అని చెప్పి కేడీ జేడీ ఇద్దరూ పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతారు. హాస్పిటల్లో యువరాజ్ ఏడుస్తూ బెడ్ మీద ఉంటాడు. యువరాజ్, ఏంటి పని, ఇలా చేసుకోవడం క్రైమ్ అని నీకు తెలీదా, ఏంటి పిచ్చి పని అని అడుగుతుంది జేడీ. మనల్ని ఏం చేయమంటావు, వజ్రపాటి ఇంటి గౌరవాన్ని తీశాను నేను, వజ్రపాటి ఇంట్లో పుట్టి పరువుగా ఉండాల్సింది రోడ్డు మీదకి పడేశాను. నా అక్క, సొంత అక్క కొడుకునే దూరం చేయాలనుకొని తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను. లేదు, నా తప్పుకి పాపానికి ప్రాయశ్చిత్తం దొరకాల్సిందే, అందుకే చచ్చిపోదామనుకున్నాను అని ఏడుస్తూ ఉంటాడు యువరాజ్. ఇంకా యువరాజ్ వైపు చూస్తూ ఉంటారనమాట జేడీ అండ్ కేడీ. యువరాజ్ నన్నెందుకు బ్రతికించారు, నేను చావాలి అని అంటారు. చస్తే నీకేమొస్తుంది? ఏమీ రాదు, బ్రతికితేనే నువ్వు చేయాలనుకుంది చేస్తావు. చూడు, ఇప్పుడు నీలో పశ్చాత్తాపం కనబడుతుంది, కానీ నువ్వు చేసింది తప్పు అని తెలుసుకున్నావు కదా, అది చాలు యువరాజ్ అని అంటారు జేడీ. నాకు మా అక్కని చూడాలనిపిస్తుంది, మా అక్కని మాట్లాడాలి అనిపిస్తుంది, మా అక్క కాళ్ళ మీద పడి క్షమాపణ అడగాలి అనిపిస్తుంది అని చెప్పి ఇంకా చాలా ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే జేడీకేడి ఇద్దరు బయటికి వచ్చి యువరాజ్ని చూస్తుంటే చాలా బాధగా ఉంది కేదార్ అని అంటుంది జగదాత్రి. అవును, చేసిన తప్పుకి వాడు పశ్చాత్తాప పడుతున్నాడు, కాబట్టి మనం ఎలా అయినా కేదార్ యువరాజ్ని విడిపించాలి, అప్పుడే యువరాజ్ సంతోషంగా ఉంటాడు. మారిన మనిషి ఎప్పుడు తప్పు చేయడు అని చెప్పి మాట్లాడుకొని లోపలికి వచ్చి, యువరాజ్ నువ్వేమీ కంగారు పడద్దు, జగదాత్రి కేదారే ఈ కేసు పెట్టారు, వాళ్ళని మేము ఈ కేసు విత్డ్రా చేసుకోమని చెప్తాం, నువ్వు హ్యాపీగా ఇంటికి వెళ్ళు సరేనా అని చెప్పి ఇంకా పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది జేడీ. అదంతా చూస్తూ యువరాజ్, నా ప్లాన్ వర్కౌట్ అయిందనమాట, ఇంకా హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతాను, అక్కడ నేనంటే ఏంటో చూపిస్తాను అని మనసులో అనుకుంటాడు యువరాజ్. ఇది ఇలా ఉండగా కౌశికి తన బాబుతో ఆడుకుంటూ ఉంటే యువరాజ్ ఇంటికి వస్తాడు. యువరాజ్ని చూసి ఒక్కసారిగా కౌశికి షాక్ అయిపోతుంది. ఇంకా లోపలికి వెళ్ళబోతూ ఉంటే అక్క అని యువరాజ్ కౌశికి కాళ్ళపై పడతాడు. ఇదంతా చూస్తున్న వైజయంతి నిషిక చాలా కోపంగా ఉంటారు. అబ్బోడితో కాళ్ళు పట్టించుకుంటుంది అని రగిలిపోతూ ఉంటుంది వైజయంతి. అక్క, నేను తప్పు చేశాను, పాపం చేశాను, తీరని ద్రోహం చేశాను, అందుకే చచ్చిపోదామనుకున్నాను. అప్పుడే జగదాత్రి కేదారు వచ్చి నన్ను కాపాడారు. వాళ్ళే వాళ్ళే నన్ను బ్రతికించారు. అక్క ప్లీజ్ అక్క, నా మాట వినక్క అని చెప్పి ఇంకా చాలా చాలా ఏడుస్తూ ఉంటాడనమాట యువరాజ్. పాపం అప్పుడే జగదాత్రి కేదార్, వదిన ఎప్పుడైనా మారిన మనిషి తప్పు చేయడు, తను మారిపోయానని చెప్తున్నాడు కదా వదిన, మా మొహం చూసైనా వదిలేండి వదిన, బంధాలని ఎప్పుడు దూరం చేసుకోకూడదు, దూరం చేసుకోకూడదు వదిన అని చెప్పి పాపం సర్ది చెప్తూ ఉంటారు జగదాత్రి అండ్ కేదార్. సుధాకర్, అమ్మా ఇలాంటి వాళ్ళని ఇంట్లో పెట్టుకుంటే పాముకి పాలు పోసినట్టేనమ్మా జగదాత్రి అని అంటారు సుధాకర్. మావయ్య గారు, ఇంకొకసారి యువరాజ్ ఇలాంటి తప్పు చేయడని నేను నమ్ముతున్నాను, ప్లీజ్ నా మాట వినండి అని అంటుంది పాపం జగదాత్రి. సరే మీ మొహం చూసి వదిలేస్తున్నాను, రేయ్ ఇంకొకసారి ఇలాంటి పనులు ఏదైనా చేస్తే నేను నిన్ను చంపేస్తా, అర్థమైందా? అయినా నువ్వు నా కొడుకు స్థానానికి దూరం అయిపోయావులేరా అని చెప్పి సుధాకర్ లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా యువరాజ్ని నిషికా వైజయంతి ఇద్దరూ పక్కకి తీసుకువస్తారు. ఒరే అబ్బోడా, నిన్ను చూసి ఎన్నాళ్ళు అయిపోయినట్టు అనిపిస్తుందిరా, రేయ్ నువ్వు నువ్వు వాళ్ళ కాలు పట్టుకోవడం ఏందిరా అని అంటుంది వైజయంతి. అమ్మా, ఒక్కొక్కసారి వసుదేవుడే గాడిద కాలు పట్టుకుంటారంటారు, అలా నేను కూడా వాళ్ళ కాలు పట్టుకున్నాను, నువ్వేమీ కంగారు పడద్దు, రేపే బారసాలంట కదా, ఆ బారసాల్లోనే వాడిని పైకి పంపిస్తా. ఇన్ని రోజులు దూరంగా ఉంటే చాలు అనుకున్నాను, కానీ వాడు చస్తేనే నా జీవితం బాగుపడుతుంది అని నాకు అర్థమైంది కాబట్టి రేపే రేపే వాడి చావుకి ముహూర్తం పెట్టేస్తున్నానమ్మా అని అంటాడు యువరాజ్. ఇంకా నిషిక, అవును యువరాజ్, వాడు ఉండడం వల్లే మనకి తంట, వాడు పోతేనే మనం ప్రశాంతంగా ఉంటాం అని చెప్పి ఇంకా చూస్తూ ఉంటారు. రేపు బాబుని చంపేయడానికి ప్లాన్ వేస్తూ యువరాజ్, వైజయంతి అండ్ నిషిక. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. కౌశికి బాబు బారసాలకి అన్నీ రెడీ చేస్తూ ఉంటారు. ఇంకదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట కౌశికి. ఇంకా అన్ని పూల దండలు మాలలు కడుతూ ఉంటాడు కేదార్. కేదార్, ఇంకా ఏంటి ఇక్కడే ఉన్నావు, వెళ్ళి రెడీ అవ్వాలి కదా అని అంటుంది జగదాత్రి.
దాత్రి, నిజంగా ఇవాళ మళ్ళీ వీణ్ణి మా కలతో చూస్తామని, బాబుకి బారసాల జరిపిస్తామని అస్సలు అనుకోలేదు. చాలా చాలా సంతోషంగా ఉంది దాత్రి అని అంటాడు కేదార్. ఈ సంతోషం ఎప్పటికీ సంతోషంగానే మన కుటుంబాల్లోనే ఉంటుంది కేదార్. మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచే జరుగుతుంది. సరే, మేనమామకి మేనల్లుడు గారు చాలా మర్యాదలు చేయాలి కదా, కాబట్టి ఇంకా నువ్వు ఇలాగే రెడీ అవ్వకుండా ఉంటే ఎలా, రా రెడీ అవ్వు అని చెప్పి ఇంకా పాపం అలా తీసుకువెళ్తూ ఉంటుందన్నమాట జగదాత్రి కేదార్ని. ఇంకప్పుడే కౌశికి బాబుని ఆడిస్తూ ఉంటే కౌశికి దగ్గరికి తన భర్త సురేష్ వస్తారు. సురేష్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు కౌశికి. కౌశికి ఎలా ఉన్నావు అని అడుగుతారు సురేష్. ఇంకా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుందన్నమాట కౌశికి. వదినా అని వస్తుంది జగదాత్రి. దాత్రి, ఇది నువ్వే చేశావా అని అడుగుతారు. అవును వదినా. వదినా, అన్నయ్య ఏం జరిగిందో, గతంలో ఏం జరిగిందో అదంతా మనం పక్కన పెట్టేద్దాం. ఎప్పుడైనా ఎవరిలో అయినా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అది ఒక్కొక్కసారి అర్థం చేసుకునే విధానంలోనే బయటపడుతుంది. కాబట్టి ఇప్పటి వరకు మీ మధ్య ఎలాంటి గొడవలు జరిగినా ఏం జరిగినా అవన్నీ పక్కన పెట్టేయండి. ఇప్పటి నుండే మీ కొత్త జీవితాన్ని మొదలు పెట్టండి. ప్లీజ్ వదినా, వాడికి తండ్రి లేని బిడ్డని చేయొద్దు. మీరిద్దరూ దూరంగా ఉంటే పాపం వాడెంత బాధపడతాడు. రేపు పెద్దయ్యాక మా నాన్న మా అమ్మ విడిగా ఉన్నారని తెలిస్తే వాడు ఎంత బాధపడతాడు, ఒక్కసారి ఆలోచించండి వదినా అని పాపం మంచి మాటలు చెప్తూ ఉంటుంది జగదాత్రి. ఇంకా అలా కౌశికి జగదాత్రి వైపు చూస్తూ, దాత్రి, నాకు ఎప్పుడు కష్టం వచ్చినా నువ్వు కేదార్ కలిసి నా కష్టాన్ని తొలగిస్తున్నారు. నిజంగా ఏ జన్మలో పుణ్యం చేసుకుంటేనే నీలాంటి మరదలు, వీడిలాంటి తమ్ముడు నాకు దొరికారు. మనది రక్త సంబంధం కాకపోవచ్చు, కానీ కేదార్ నువ్వు ఎప్పటికీ నాకు ఆత్మీయులే అని కౌశికి కన్నీళ్లతో చెప్తుంది. వదినా, మీ సంతోషమే మాకు ముఖ్యం. ఆ కేదార్ అన్నయ్య వదిన మాట్లాడుకుంటారు, మనం వెళ్దాంరా అని చెప్పి ఇద్దరు వెళ్ళిపోతారు. ఇంకా కౌశికి వాళ్ళ బాబుని వాళ్ళ నాన్న ఫర్ the first time పాపం సురేష్ అయితే ఎత్తుకుంటారు. ఇంకా అలా సురేష్ వైపు చూస్తూ ఉంటుంది కౌశికి. ఇదంతా గమనిస్తూ నిషికా వైజయంతి, అమ్మీ చూసావా ఈ జగదాత్రి ఊరుకుంటుంటే ఎంత రెచ్చిపోతుందో. ఇప్పుడు కౌశికిని వాళ్ళ ఆయన్ని ఒకటి చేసేసింది. రేపు ఆస్తి పేపర్లన్నీ మాకే, మీకేమీ మిగలలేదని మన చేతిలో చిప్ప పెడతారు. అదంతా జరగకుండా ఉండాలంటే ఆ వారసుడే లేకుండా ఉండాలమ్మీ అని అంటుంది వైజయంతి. చెప్పాడు కదా అత్తయ్య, యువరాజ్ ఏదో ప్లాన్ వేస్తున్నానని, ఆ ప్లాన్ వర్కౌట్ అవుతుందిలేండి అని ఇంకా చెప్తూ ఉంటుంది నిషిక. అలా ఇంకా యువరాజ్ బాబు దగ్గరికి వెళ్తాడు. అక్క అని పిలుస్తాడు. కౌశికి పట్టించుకోకుండా బాబు వైపు చూస్తూ ఉంటుంది. అక్క, మేనమామ మేనల్లుడికి బంగారం పెట్టాలి అంటారు కదా, అందుకే ఇదిగో ఈ పులిగోరు చైన్ని నా మేనల్లుడి కోసం తీసుకువచ్చాను వదినా. అక్క అక్క నేను చేసిన తప్పులు క్షమించరానివే, కానీ పెద్ద మనసుతో క్షమించి నన్ను ఇంట్లో ఉండనిచ్చేలా చేసినందుకు చాలా thanks అక్క, చాలా thanks. ఒక్కసారి ఎత్తుకుంటానక్క అని పాపం బ్రతిమలాడుతూ ఉంటాడనమాట యువరాజ్. ఇంకా కౌశికి పాపం కరిగిపోయి బాబుని చేతికిస్తుంది. ఇంకా బాబుని ఎత్తుకొని వాడి మెళ్ళో పులిగోరు చైన్ వేస్తాడు, పెద్ద చైన్ అయితే యువరాజ్. నాన్నా నువ్వు మా అదృష్టానివిరా అని చెప్పి ఇంకా అలా చూస్తూ ఉంటారు. ఇంకా అలా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఫంక్షన్కి రీచ్ అవుతారు. ఇంకా లైక్ జగదాత్రి వాళ్ళ ఫ్యామిలీ, నిషికా వాళ్ళ ఫ్యామిలీ అండ్ ఇటువైపు బూచి, కాచి అండ్ మినిస్టర్ ఫ్యామిలీ, లైక్ వీళ్ళందరూ ప్రసాద్ ఫ్యామిలీ అందరూ రీచ్ అవుతారనమాట. ఇంకా అందరూ చూస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా యువరాజ్ అయితే బాబు ఒక్కడే ఉండడం గమనిస్తాడు. ఉయ్యాల ఫంక్షన్ దగ్గర బాబు దగ్గరికి వెళ్తారు. రేయ్, నా చేత్తో నీకు చైన్ వేశా, ఇప్పుడు నా చేత్తోనే అని కొన్ని ట్యాబ్లెట్స్ అయితే తీసుకువస్తాడు. యువరాజ్ ఏంటిది అని అడుగుతారు వైజయంతి. అమ్మా, ఇవి ఒక్కసారి వాడి నోట్లో పడేటట్టు చేస్తే చాలు, ఇంకా వీణ్ణి ఎవ్వరూ కాపాడలేరు అని అంటారు యువరాజ్. సరే యువరాజ్, మేము చూస్తూ ఉంటాం, వాడు మా కళ్ళ ముందే అని అంటుంది నిషిక. కరెక్ట్గా బాబు దగ్గరికి వెళ్ళి బాబు నోట్లో ఆ ట్యాబ్లెట్స్ వెయ్యాలి అని వెళ్తూ ఉంటే అప్పుడే నిషికకి వామిటింగ్ వస్తుంది. ఇంకా వెంటనే వెళ్ళి వామిటింగ్ చేసుకుంటుంది నిషిక. వైజయంతి, అమ్మి నిషి ఏమైందమ్మి అని అడుగుతుంది. ఇంకా వెంటనే నిషిక వైపు చూస్తూ ఉంటుంది. అమ్మీ నువ్వు చెప్పేది నిజమా అని అంటుంది. ఇంకా వెంటనే హ్యాపీగా ఫీల్ అవుతుంది నిషిక. యువరాజ్ అమ్మా ఏమైంది అని అడుగుతారు. రేయ్ అబ్బోడా, నువ్వు తండ్రివి కాబోతున్నావురా, నిషిక ప్రెగ్నెంట్ అని అంటారు వైజయంతి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు యువరాజ్. ఇంకా అలా నిషిక ఆ బాబు వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా వాడి దగ్గరికి వెళ్ళి, వద్దు యువరాజ్, మనం ఒక పసిపిల్లవాడి ప్రాణాలు తీయకూడదు, మనం తప్పు చేస్తున్నామేమో, దేవుడు అందుకే మనకి అర్థమయ్యేలా చేస్తున్నాడేమో, వద్దు యువరాజ్ అని చెప్పి ఇంకా వాళ్ళని తీసుకువెళ్ళిపోతుంది. అలా ఇంకా యువరాజ్ వాళ్ళ కిందకి వచ్చేస్తారు. జగదాత్రి కేదార్ కౌశి నిషి ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతూ ఉంటారు. ఏమీ అవ్వలేదు, ఇంకొక బుడ్డోడు మన ఇంటికి రాబోతున్నాడు, నిషిక ప్రెగ్నెంట్ అని చెప్పి అందరి ముందు అనౌన్స్ చేస్తుంది వైజయంతి. ఇంకా చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతారనమాట అందరూ. ఇంకా అలా రేఖ నిషిక దగ్గరికి వచ్చి, నిషిక చాలా సంతోషంగా ఉందే అని చెప్పి హగ్ చేసుకొని అలా అందరూ సంతోషంగా ఉంటారు. ఇంకా బాబుని ఉయ్యాలలో వేసి బారసాల జరిపిస్తూ బాబుకి ఇంకా అందరూ అంగరంగ వైభవంగా బారసాల మహోత్సవం జరుగుతుంది. జగదాత్రి కేదార్ పాపం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.